Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు శుభవార్తలు తెలియజేశారండి. అయితే జూలై 1వ తారీఖు నుంచి ఇస్తున్న ration పంపిణీలో 5 రకాల సరుకులను యాడ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1 నుంచి ఒక్కో ration card ఉన్న లబ్ధిదారులకు బియ్యానికి బదులుగా గరిష్టంగా 3 కిలోల రాగులు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ తెలిపారు. సో జూన్ వరకు రాయలసీమలో 8 జిల్లాల్లో మాత్రమే రాగులను ప్రజా పంపిణీ కింద పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. ఆయన సోమవారం విడుదల చేశారు. అలాగే ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాయలసీమలోని 5 జిల్లాల్లో పంపిణీ చేస్తున్న జొన్నలను జూలై నుంచి మిగిలిన రాయలసీమలోని శ్రీ సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. రాగులు మరియు జొన్నలు తీసుకోవాలా వద్దా అనేదాన్ని కార్డుదారుని ఇష్టమేనని కమిషనర్ అయితే తెలిపారు. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖు నుంచి 5 రకాల పంపిణీ అయితే చేయబోతున్నారండి సరుకులను. ఏవేవి అంటే బియ్యం, కందిపప్పు, చక్కెర, రాగులు మరియు జొన్నలు. మనకు ఆగస్ట్ నెల నుంచి ఆయిల్ కూడా పామ్ ఆయిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా మనకైతే జూలై 1వ తారీఖు నుంచి ఈ రకాల పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనం దీనితో పాటుగా పండగ కానుకలు ఇస్తున్నారు కదండి. చంద్రన్న సంక్రాంతి పండుగ కానుకని, చంద్రన్న క్రిస్మస్ కానుకలని ఇలా ఇచ్చేవాళ్ళు కదా. అవి ఇక మీదటి నుంచి మనకు మొదలు పెడతారండి. గతంలో అయితే ఇవ్వకుండా ఆపేశారు, నిలిపివేశారు. సో ఇప్పుడు ఇక మీదటి నుంచి పండుగ కానుకలు కూడా మనకి ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో అలాగే మనం చూసుకున్నట్లయితే గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం వారు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఉచిత ration పంపిణీ అయితే చేసేవాళ్ళండి. అయితే మనకు అవి మరో 2 సంవత్సరాలు పొడిగించారు. కానీ మనకు గతంలో అయితే ఆ ration అనేది ఏపీలో ఎక్కడా కూడా పంపిణీ చేయలేదు. ఇక మీదటి నుంచి ఆ ration పంపిణీ కూడా పంపిణీ అయితే జరుగుతుంది అని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక ఎవరైతే కొత్తగా ration కార్డులు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి సంబంధించి మనకు ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారండి. జూలై నెలలో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే ration పంపిణీలో మనకు నేను చెప్పినటువంటి జిల్లాల్లో రాగులు కూడా పంపిణీ చేస్తున్నారు. సో 3 కేజీల బియ్యం తగ్గించి రాగులు ఇస్తారు. సో ఒకవేళ మనకు రాగులు జొన్నలు వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో మనకు బియ్యమే అయితే ఇస్తారండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.